Biggboss season nine లైవ్లో ప్రస్తుతం తనూజ కళ్యాణ్ని పెద్ద విలన్ వీడు అని కామెంట్ చేసింది. ఇక biggboss సీజన్ నైన్ హౌస్లో ఈ వారం కళ్యాణ్ క్యాప్టెన్గా ఉన్నాడు కాబట్టి కిచెన్లో జ అలానే హౌస్లో జరిగే పనులన్నిటి కోసం కూడా దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత కళ్యాణ్కు ఉంది. అయితే కిచెన్లో ఇప్పుడు పెద్దగా పని చేయడానికి ఎవరు కూడా లేరు కాబట్టి ఇంకా కళ్యాణే తనూజకి చాలా హెల్ప్ చేస్తున్నాడు కిచెన్లోని. అంటే అప్పుడప్పుడు ఇమాన్యుయల్ చేస్తున్నాడు, అప్పుడప్పుడు సంజన కూడా చేస్తుంది. బట్ స్టిల్ తనూజ ఒక్క ఆమె ఎక్కువగా చేయాల్సి వస్తుంది. సుమన్ శెట్టి గారు వెజిటేబుల్స్ కట్ చేసి ఇస్తున్నా సరే అని చెప్పి కళ్యాణ్ కూడా ఆల్మోస్ట్ కుకింగ్లో కలపడం కానీ కుకింగ్ ఎలా చేయాలి అనేది ప్రాసెస్ చెప్తూ ఉంటే చేస్తూ ఉంటున్నాడు. మొత్తానికి కళ్యాణ్ biggboss హౌస్ వదిలి బయటికి వెళ్ళేలోపు వంట అయితే నేర్చుకుంటాడని క్లారిటీ వచ్చింది. అయితే తనూజకి వంట వండే హస్బెండ్స్ అంటే ఇష్టమని ఎక్కడైనా చెప్పిందేమో ఎపిసోడ్లో కానీ ఎక్కడైనా అని మరి మనకి తెలీదు. సో అలా చెప్పి ఉండడం వల్ల కళ్యాణ్ ఇలా చేస్తున్నాడా ఏంటి, అసలు ఏంటి కళ్యాణ్లో ఈ మార్పు అనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ వీక్ అయినప్పటి నుంచి మనం తనూజలో కూడా మార్పు చూస్తున్నాం. చాలా వరకు కళ్యాణ్తో క్లోజ్గా ఉంటూ కళ్యాణ్ గెలవాలి, కళ్యాణ్ బాగా ఆడాలి, కళ్యాణ్ ఆడకపోతే ఫీల్ అయిపోవడం, కళ్యాణ్ ఆడితే ఫీల్ అయిపోవడం, కళ్యాణ్ ఏది చేసినా సరే ఫీల్ అయిపోవడం, దాన్ని కళ్యాణ్ బుజ్జగించడం, నేను ఆడుతున్నాను కదమ్మా, ఆడుతున్నాను కదరా, అలా కాదురా, ఇలా కాదురా, అబ్బబ్బబ్బబ్బా ఇవన్నీ చూస్తుంటే చాలా చాలా క్యూట్ క్యూట్గా ఉన్నారనమాట ఇద్దరు. అయితే ఇంకా ఈరోజు కిచెన్లో ఫ్రైడ్ రైస్ చేస్తున్నారు. Morning breakfast fried rice with omelettes అయితే వేశారు. ఇంకా కళ్యాణ్ తనూజ ఇద్దరు కలిసి అయితే ఫ్రైడ్ రైస్ చేశారనమాట. సో ఫ్రైడ్ రైస్ చేసి కంటెస్టెంట్స్ అందరూ కూర్చొని హ్యాపీగా తింటారు. అలానే ఎవరు తనూజ కళ్యాణ్ కూడా కలిసి కూర్చొని తినడము, మాట్లాడుకోవడం, డిస్కషన్ అన్నీ జరుగుతుంది. ఇక ఇమాన్యుయల్తో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటుంది. ఎదురుగా రీతు డిమాన్ కూర్చొని ఉంటే కళ్యాణ్ అటు నుండి ఇటు, ఇటు నుండి అటు వాక్ చేస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు కళ్యాణ్ ఇటు చూస్తూ ఉంటాడు, మళ్ళీ వాకింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు కళ్యాణ్ ఎవరు ఇమాన్యుయల్తో తనూజ అంటుంది, చూడు చూడు నువ్వు చూడురా నువ్వు చూడు అని చెప్తూ ఉంటే ఇమాన్యుయల్ చూస్తూ ఉంటాడు. వాడు లుక్ చూసావా ఎలా ఇస్తున్నాడో, వాడి లుక్స్ చూస్తే నాకు విలనే గుర్తొస్తాడు, వీడు వీడికి వీడికి విలన్ క్యారెక్టర్ ఇస్తే బాగా సెట్ అవుతాడు ఏదైనా మూవీలోని అంటే కళ్యాణ్కి ఒక విలన్ క్యారెక్టర్ ఆపర్చునిటీస్ వస్తే బాగుండని అనుకుంటుందేమో. కానీ బయట కళ్యాణ్ ఇప్పుడు పెద్ద హీరో అయిపోయాడని తెలియట్లేదు పాపం తనుజకి. హౌస్లో కళ్యాణ్ కామనర్గా హౌస్లోకి వచ్చాడు కదా, మేబీ ఓట్లు పడ ఓట్లు పడతాయో లేదో, టాప్ ఫైవ్లో ఉంటాడో లేదో, టాప్ ఫైవ్లో ఉండాలి కళ్యాణ్ అని తనుజ ఫీల్ అవుతుంది. కానీ కళ్యాణ్ తనుజకే ఏమంటారు, తనుజని బీట్ చేయడానికి, తనుజ ట్రోఫీని గెలవడానికి వెయిట్ చేస్తున్నాడని తనుజకి తెలియదు పాపం. కామనర్ కదా, టాప్ ఫైవ్లో ఉంటాడో లేదో, సో టాప్ ఫైవ్కి వెళ్ళడానికి టికెట్ ఫినాలే గెలవాలని చాలా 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 ఎంకరేజ్ చేస్తుంది అనమాట. బట్ బయట సినారియో వేరు, కళ్యాణ్ తనూజకి పోటీ ఇస్తున్నాడని తనూజకి తెలియదు పాపం. తనూజ అలానే కళ్యాణ్ ఇద్దరు కూడా ఈక్వల్ ప్యారలల్గా వెళ్ళిపోతున్నారు. ఏదేమైనా సరే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ హౌస్లో చాలా చాలా బాగున్నాయి. కళ్యాణ్కి కళ్యాణ్ మరి తనూజకి విలన్గా కనిపిస్తే చూడాలని ఉందంట. మరి మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.